Welcome to N S R news. Kurnool జిల్లా నంద్యాల గాజులపల్లి అటవీ ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు సంచరిస్తూ అనుమానితులుగా గొడ్డెళ్లు, కత్తులు, మత్తు పదార్థాలతో రిజర్వ్ ఫారెస్ట్లో సంచరిస్తుండగా చెలమ రేంజ్ ఫారెస్ట్ అధికారి మరియు సిబ్బంది వారిని అదుపులోకి తీసుకునే ప్రయత్నంలో ఇద్దరు పరారు కాగా ఒకరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ముగ్గురు యువకులు అనుమానాస్పదంగా అటవీ ప్రాంతంలో సంచరిస్తూ అటవీ అధికారుల కంటపడ్డారు. ఇద్దరు తప్పించుకుని పారిపోగా వెంకటేశ్వర్లు అనే ఒక వ్యక్తి పట్టుబడ్డాడు. అతని వద్ద మత్తు పదార్థం కలిగిన యూరియా, గొడ్డలి, వేటకత్తులు ఉన్నట్లు గుర్తించారు. ఇవి ఎందుకు తీసుకెళ్తున్నామని విచారించిన అటవీ అధికారులకు నమ్మలేని విషయాన్ని వెంకటేశ్వర్లు బయటపెట్టాడు. అడవిలో వన్యమృగాలను సంహరించేందుకు పథకం ప్రకారం పులులు, జింకలు, దుంపులు, ఎలుగుబంట్లు ఇతర వన్యజీవులు అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన నీటి కుంటల వద్ద నీరు తాగేందుకు వచ్చే సమయంలో మత్తు మందుతో కూడిన యూరియాను ఆ నీళ్లలో కలిపితే ఆ నీటిని తాగిన జంతువులు కాసేపటికే స్పృహ కోల్పోతాయని, అప్పుడు వాటిని చంపి వాటి గోళ్లు, చర్మము, కొమ్ములు, కలేబరాలను వేరువేరుగా చేసుకొని అమ్ముకునేందుకు వచ్చామని తెలపడంతో అటవీ అధికారులు ఆశ్చర్యానికి గురై తప్పించుకున్న మిగతా ఇద్దరి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రిజర్వ్ ఫారెస్ట్లోకి తమ అనుమతి లేకుండా ఎవరు ప్రవేశించరాదని, అలా ప్రవేశిస్తే ఆరు నుండి ఏడేళ్లు జైలు శిక్ష ఉంటుందని తెలిపారు. సామాన్య ప్రజలు, స్మగ్లర్లు గుర్తించి అటవీ అధికారులకు సహకరించాలని చెలమ రేంజ్ అటవీ అధికారి టీవైఎన్ గౌడ్ కోరారు.
అంటే ఉన్నారని.
డిఎఫ్ఓ నంద్యాల పి శివశంకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నంద్యాల వన్యప్రాణి విభాగంలో రేంజర్ నుంచి ఏబీ వరకు అటవీ సిబ్బంది అందరూ వన్యప్రాణుల యొక్క వేటగాళ్లపై నిఘా పెట్టి ఎక్కడైనా అక్రమంగా ఆయుధాలు కానీ, అక్రమంగా వన్యప్రాణులను సంహరించే వాళ్ళ కానీ వాళ్ళ కోసమని చెప్పి అటవీ శాఖ సిబ్బంది అహర్నిశలు అడవిలో గస్తీ చేస్తున్నారు. ఈ గస్తీలో భాగంగా నిన్న సాయంత్రము ఆరు గంటల సమయంలో అంకిరెడ్డి చెరువు ప్రదేశంలో ఒక ముగ్గురు వ్యక్తులు మహాదేవపురం చెందిన మహానంది మండలము మహానంది గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు, ఒకరు వెంకటేశ్వర్లు, ఒకరు అశోక్, సూరి అనే ముగ్గురు వ్యక్తులు వారి దగ్గర యూరియా సుమారు ఒక పదహైదు నుంచి ఇరవై కేజీల యూరియా పెట్టుకున్నారు. ఒక కత్తి, ఒక గొడ్డలి పెట్టుకొని వాళ్ళు అడవిలో చెరువు దగ్గర నీటి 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 కుంటల దగ్గర వాళ్ళు సంచరిస్తూ కనపడినారు. అప్పుడు మేము అటవీ సిబ్బంది మా వాళ్ళు అటాక్ చేసి వారిలో ఒకరు చిక్కారు, మిగతా ఇద్దరు పారిపోయినారు. ఆ చిక్కిన వెంకటేశ్వర్లు విచారించగా అతను ఈ విధంగా ఎక్కడైనా వాటర్ ఉండే ప్రదేశంలో వాటర్లో యూరియాను కలిపి అక్కడ ఏదైనా అది యూరియా తాగిన నీళ్లు ఆ వల్ల ఆ అటవీ జంతువు మత్తుతో పడిపోతే వాటిని మేము ఇట్లా ఈ విధంగా చేస్తుంటామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు అతని వెంకటేశ్వర్లు మేము కస్టడీలోకి తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. మరియు ఆ ఇద్దరు వ్యక్తుల కోసం కూడా మహానంది ఎస్ఐ గారికి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయాము. ఇళ్ళ దగ్గరికి పోతే వాళ్ళిద్దరు కూడా సూరి, అశోక్ ఇద్దరు పరారులో ఉన్నారు. వారి కోసం మహానంది ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇచ్చి వచ్చాము. కాబట్టి వాళ్ళ త్వరలో వాళ్ళిద్దరిని మరి వాళ్ళిద్దరిని మరి ఇతని మా దగ్గర ఇన్వెస్టిగేషన్ ఉన్న ముగ్గురిని మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. చట్ట ప్రకారం వన్యప్రాణి సంరక్షణ చట్టము నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం వాళ్ళను శిక్షార్హులు వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ముఖ్యంగా ఈ వన్యప్రాణి విభాగంలో ఈ నల్లమల్లలో జీబీఎం శాంక్చర్లో విపరీతంగా టైగర్లు, ప్యాంథర్లు, వాటికి కావాల్సిన హెర్బివరస్ జింకలు, దుప్పులు, కణుతులు, నీలగాయలు ఇటువంటి జంతువులు ఉన్నాయి. ఈ వీటి కోసము ఎలాంటి వీటిని వేరే వేట వేటాడినా వీటికి ఎలాంటి పాయిజనింగ్ చేసినా వన్యప్రాణి చట్టం ప్రకారము మినిమం ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామ ప్రజలు కానీ ఎవరు రైతులు కానీ ఎవరు కూడా వన్యప్రాణులకు ఎలాంటి హాని తలపెట్టవద్దు. ఏదైనా విషయం వన్యప్రాణులు కనపడినా కూడా అటవీ శాఖ వారికి తెలిపి మేము ఇచ్చే పారితోషికాన్ని తీసుకొని అటవీ శాఖకు సహకరించాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాను.
మీ పేరు sir?
T Y N Goud, forest range officer, Chelama.